రాజమహేంద్రవరం నగరంలో క్రిస్మస్ సందర్భంగా అన్ని ప్రధాన చర్చిల్లో పెద్ద ఎత్తున ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని అన్ని చర్చిలను విద్యుత్ దీపాలు, స్టార్లతో అందంగా అలంకరించారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలిరావడంతో చర్చిల్లో సందడి నెలకొంది. స్థానిక దాన్వాయిపేటలో ఉన్న సెయింట్ పీటర్స్ లూథరన్ చర్చిలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్ని తాకాయి. క్రీస్తు యేసు పుట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పాస్టర్ రాబర్ట్ విజయ్ కుమారు, సుచందన్ పాల్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. హైదరాబాద్కు చెందిన దైవ వర్తమానికులు మృత్యుంజయ, రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రామ్ ముఖ్య అతిథులుగా హాజరై క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రీస్తు చూపిన శాంతి మార్గంలో పయనించడం ద్వారా అందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అంబరాన్ని తాకేలా జరుగుతుండటం సంతోషకరమని పేర్కొన్నారు. క్రిస్మస్ సందర్భంగా చర్చిని విద్యుత్ దీపాలు, స్టార్లు, పుష్పాలతో అందంగా అలంకరించారు.
ఆదాము సంతానం యొక్క ప్రతి గోత్రమునకును వచ్చినట్లు పరచబడుగాక. మీ రాజ్యంలో శోధనలోనికి
ఉన్నట్లయితే ఈ ఆరాధన
గాక. మిక్కిలి కృపా సమృద్ధుడా, కృప వెంబడి కృపను అనుగ్రహించుటకు నీ చిత్తమగునుగాక. మేము మా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ జన్మము వలన నూతనమైన రాజ్యమునకు పరలోకమందు నిరీక్షణగాను అంగీకరించుటకు మా మీద నీ పరిశుద్ధాత్మను కుమారుడు ఇయ్యబడినని భక్తి గల సంతోషము మా అపరాధము చేసి.
దయచేసి మీరు పాడాలని మనం చేస్తున్నాను.